హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో PM కిసాన్ పథకానికి సంబంధించి ఒక అప్డేట్ రావడం జరిగింది ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్లో PM కిసాన్ సంబంధించి లబ్ధిదారులు అయితే భారీగా పెరగనున్నారు. గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ అయినా మిస్ అవ్వకుండా ఉండాలంటే నా ఛానల్ ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ అయితే యాక్టివ్లో పెట్టుకోండి. దాని ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ల రూపంలో రావడం జరుగుతుంది. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక వీడియో చూసుకున్నట్లయితే అరవై రెండు వేల మందికి అందని PM కిసాన్ నిధి, లోక్సభలో లావు శ్రీకృష్ణదేవరాయలు. ఆంధ్రప్రదేశ్లో అరవై రెండు వేల మంది రైతులకు PM కిసాన్ నిధి అందట్లేదని, వారిని ఆ పథకంలో చేర్చేలా జాబితాను అప్డేట్ చేయాలని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ తెదేపా ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు కోరారు. మంగళవారం లోక్సభ ప్రశ్నోత్తరాల సమయంలో దీనిని గురించి ప్రధానంగా అడిగారు. ఏపీలో కిసాన్ సమ్మాన్ నిధి లబ్ధిదారుల అసలు సంఖ్య నలభై ఒకటి పాయింట్ ఎనిమిది నాలుగు లక్షలు, కానీ నలభై ఒకటి పాయింట్ రెండు రెండు లక్షల మందికే ప్రయోజనం కలుగుతుందని, అరవై రెండు వేల మంది అర్హులకు డబ్బులు రాలేదు. పాలసీని ఐదేళ్లుగా అప్డేట్ చేయకపోవడమే ఇందుకు కారణం. ఈ డేటాను ఎప్పుడు అప్డేట్ చేస్తారో మంత్రి చెప్పాలని అడిగారు. అందుకు చౌహాన్ బదులిస్తూ ఈ పథకంలో కొత్త వారిని చేర్చడానికి కేంద్రం నిరంతరం ప్రచారం చేస్తుందన్నారు. ఏపీ వివరాలు తీసుకొని పరిశీలిస్తున్నామని అయితే చెప్పారు. సో ఇది ఫ్రెండ్స్, ఇక కాబోయే రాబోయే రోజుల్లో అయితే అరవై రెండు వేల మందికి కూడా PM కిసాన్ అయితే అందుతుంది. సో ఇంకేమన్నా మీరు అప్డేట్ చేసుకోవాలనుకుంటే అన్ని డాక్యుమెంట్స్ అయితే కరెక్ట్గా అయితే పెట్టుకోండి.